విజయార్య క్షత్రి గారు, బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, వారు కూడా లైవ్లో జాయిన్ అయ్యారు. విజయార్య గారు నమస్తే అండి. సో అది ప్రస్తుతానికి లోక్సభ ఎన్నికల సమయంలో కావచ్చు, లేకపోతే అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ ముందుగానే గ్రహించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లొల్లి ఏంటిది అనేది కూడా మేము బయట పెట్టబోతున్నాం, ఈ విధంగా జరగబోతే మేము భవిష్యత్తు ముందే చెప్పబోతున్నాం, ఇది ప్రిడిక్షన్ అనుకుంటారా లేకపోతే ఇంకేమన్నా అనుకోండి. సో ఇది పరిస్థితి అనేటువంటి మాట. సంవత్సరం తిరగకముందానే తెలంగాణలో మళ్ళీ ముఖ్యమంత్రి మార్పు తథ్యం అనేటువంటి ఇండికేషన్స్ ఇచ్చారు అని సామాజిక మాధ్యమాల్లో బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కామన్ పీపుల్ కావచ్చు, జాతీయ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ గురించి తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఏం చెప్తారు మీరు?
చెప్పేది ఏముందండి, వాళ్ళన్న ప్రిడిక్షన్ నిజం కావాలని కోరుకుంటాం మేము, ఇంతకంటే ఏం లేదు. ఎందుకనంటే ఈరోజు టీ కప్పులో తుఫాను సృష్టించే అలవాటు రేవంత్ రెడ్డి గారికి ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కాదు, కానీ అది ఈరోజు 8 నెలల తర్వాత ప్రజలకు అర్థమవుతా ఉంది. తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది అని 420 పైచిలుకు హామీలు ప్రజలకు గుప్పించి దాంట్లో నుండి తేరుకోలేకపోతున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అక్కడ జవాబుదారితనం ఎట్లయినా ఇచ్చిన మాట ఎవరు నేను ఇచ్చినా మీరు ఇచ్చిన ఎవరైతే మాట ఇస్తారో వాళ్ళే జవాబుదారీ అవుతారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పేరు ప్రతి జనం మాట్లాడుతున్నారు అంటే ఆయన హామీ ఇచ్చిన ఆయన నోటి ద్వారా వచ్చిన పలుకులు అవి. కాబట్టి ఇప్పుడు ప్రజలు అడుగుతూ ఉంటే జవాబు లేదు వాస్తవంగా. ఈరోజు జర్నలిస్ట్ ఫ్యామిలీస్ వాళ్ళ సొంతంగా ఇండ్లల్లో ఏదైతే 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల వరకు తీసుకున్నారో సొంతం జర్నలిస్ట్ ఫ్యామిలీలోనే ఈరోజు వరకు మిత్తి కట్టలేనటువంటి 1,00,000 రూపాయి రుణమాఫీ జరగదు, మిత్తి కట్టకపోతే 1,50,000 రుణమాఫీ జరగదు, మిత్తి కట్టకపోతే 2 లక్షల రుణమాఫీ జరగదు అని చెప్పి ఫుల్ స్టాప్ పెట్టి ఇప్పటిదాకా పంచాయతీలు అట్లే నడుస్తూ ఉన్నాయి. అంటే మేమేమంటున్నామంటే ఈరోజు వాళ్ళు అంటనే ఉన్నారు. ఇప్పుడు రవి గారు చెప్పింది చాలా కరెక్ట్ చెప్పారు విశ్లేషకులు. ఈరోజు అంతకుముందు ఏమన్నారు, కేసీఆర్ గారు జైలుకే, కేటీఆర్ గారు జైలుకే, హరీష్ రావు జైలుకే, ఇది మొదటిది. దాని తర్వాత జైలు కరణికే ఒక సినిమా చూపెట్టాలి కదా, నరసింహారెడ్డి కమిషన్ అయిపోయింది బైగా రేపో మాపో అయ్యే పోతుంది అనే సినిమా చూపెట్టారు. దాని తర్వాత ఏమైపోయింది, మళ్ళా ఇక మొత్తం జీవితంలో కవిత అనేటామె బయటికే రాదు, బయటికే రాదు ఇక ఆమె అనేది ఒక సినిమా చూపెట్టారు. దాని తర్వాత జరిగిన ఏంటంటే మళ్ళీ ఒక హైడ్రా వచ్చింది. దాని తర్వాత టీపీసీసీ అధ్యక్షులకు ప్రజలకు ఏం సంబంధం ఉంటుంది ఒకటి. ఇప్పుడు వచ్చి మళ్ళీ కొత్తగా వచ్చి సీఎం మార్పు వాళ్ళే అంటారు. అంటే ఒక్కటి కాదు కదా, ఒక వారానికి ఒక సినిమా చూపెడితే ఎట్లా? వాస్తవం ఏంటంటే అభివృద్ధి, ప్రజల అభివృద్ధి మీరిచ్చిన మాటను మీరు నిలబెట్టుకుండే అంటూ ఉంటే ఈరోజు మీ అంతలో మీరే రవి గారు చాలా కరెక్ట్ చెప్పారు. అసలు కాంగ్రెస్కు నకిలీ కాంగ్రెస్, నకిలీ కాంగ్రెస్ అని అంటే ఏంది? తెలుగుదేశం నుండి వచ్చినటువంటి మొత్తం టీం ఉంది.
విజయ్ గారు, ఎస్ విజయ్ గారు, ఎస్.
రేవంత్ రెడ్డి గారు, విజయ్ గారు చెప్పింది మరి వాస్తవం అది. అక్కడ తెలుగుదేశము కాంగ్రెస్ ఒకటి ఉంటే మరి అసలు కాంగ్రెస్ ఒకటి ఉంది. ఇద్దరి మధ్యలో ఒక్కరోజు కాదు, సీఎం కుర్సీ ఎప్పుడైతే ప్రకటించి డిసెంబర్ 7 కంటే బిఫోర్ 3 తారీఖు నుండి పట్టుకొని 7 తారీఖు వరకు జరిగిన పరిణామాలను మీరు ఒకసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. కాబట్టి అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేట ఆయన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేట ఆయన, దామోదర్ రాజనరసింహ అనేట ఆయన, భట్టి విక్రమార్క అనేట ఆయన, తర్వాత పొన్నం ప్రభాకర్ అనేట ఆయన, మధు యాస్కి గౌడ్ అనేట ఆయన, వీళ్ళందరూ కూడా పోటాపోటీ తత్వంతో అక్కడ ఉన్నారు.
అవును.
అది ప్రజాస్వామ్యంలో వాస్తవం, దాంట్లో తప్పేం లేదు పోటీ పడ్డంలో. కానీ ఈరోజు 8 నెలలు గడవక ముందే ఇక అయిపోయింది, మేము ఉన్నదే చెప్తా ఉన్నాం అని కోమటిరెడ్డి గారు అంటా ఉన్నారని అంటే మరి ప్రతిపక్ష పార్టీలుగా వాస్తవంగా
అంటే ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసేటువంటి సమయంలో అసలైనటువంటి కాంగ్రెస్ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి పొరపచ్చాలని నాన్ కాంగ్రెస్ వ్యక్తితో మనం చెక్ పెట్టచ్చు అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా ప్రకటించింది అనేటువంటి చాలా వరకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును,
ప్లస్ ఇప్పుడు దానికి కొనసాగింపుగా ఇప్పుడు ఈ విధంగా వచ్చేటప్పటికి కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు ఉంటాయి? అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి
ఇది వాస్తవమే సార్. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ వాదులు, నిజమైన కాంగ్రెస్ వాదులు ఏం ఆలోచన చేయాలంటే, హైడ్రా వల్ల రేపు పొద్దుగాల లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్కు ఓట్లు పడతాయని అనుకుంటున్నారా? మీరు మంచిగా చేస్తారు, మేము కాదనట్లే. ఎప్పుడు కూడా డిస్ట్రాక్షన్ అనేది ప్రజలను విశ్వాసంలోకి తీసుకొని, వాళ్ళను కూర్చునబెట్టి ఇట్లా తప్పులు జరిగాయి గత ప్రభుత్వాలలో, అది బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ తప్పులు జరిగాయి కాబట్టి దీన్ని సరి చేసుకుందాం, మంచి ఆలోచన మేము చేస్తున్నాం, మీరు మాకు సహకరించండి అని చెప్పి మొదలు విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత మీరు చేస్తే ప్రజలు ఎప్పుడు తప్పు పట్టరు.
జిల్లాలకు కూడా విస్తరించాలనుకుంటున్నారు. అవును.
కానీ వస్తేనే బుల్డోజర్ తోటి కూల్చి పడేసే వరకు ఏమవుతా ఉంది, మన అస్తవ్యస్త వ్యవస్థ క్రియేట్ అవుతుంది ఇక్కడ. ఒకటేమో అక్కడ ముట్టుకుంటేనేమో ముస్లిమ్స్ లేసి కూర్చునేటట్టు.